లోకల్లో ఉండమ్మా, నేను మీ అందరికీ అందుబాటులో ఉంటానండి. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. మీ పేరండి? మల్లి గారు. ఏం చేస్తారు మీరు? ఏదైనా టాపీ పనికి వెళ్తున్నారు. అమ్మా, జంగారెడ్డిగూడెంలో వంద అపార్ట్మెంట్లు పైన ఉన్నాయి, తాడేపల్లిగూడెంలో వంద అపార్ట్మెంట్లు పైన ఉన్నాయి, తణుకులో వంద అపార్ట్మెంట్లు పైన ఉన్నాయి. మన నిడదవోలులో పది అపార్ట్మెంట్లు కూడా లేవు సరిగ్గా. అవునా కాదండి? మన పనులు లేకే కదా రోజు ఆ సెంటర్లో నుంచి మన మన వాళ్ళు అందరూ అక్కడి నుంచి బయట పొరుగులు బస్సులు ఎక్కి ఆట బండ్ల మీద వెళ్తున్నారు రోజునమ్మా. నాకు ఒక అవకాశం ఉండమ్మా, నా దగ్గర డబ్బులు లేవు, నేను డబ్బులు అంత డబ్బులు ఉన్నవాడు కాదు, డబ్బులు ఎట్టి ఓట్లు కొనలేను నేను అమ్మా. అలాగని చెప్పి నేను కులాల గురించి మతాల గురించి మాట్లాడను. నేను మాట్లా
కులాలు మతాలేనా బ్లడ్ అంతా ఒకటేనండి. కులాలు మతాలేనండి.
అది కరెక్ట్గా చెప్పావమ్మా. ఈ రోజు అలా మాట్లాడుతుంది అందరూనే, మా కొలపోడు సీఎం అవుతాడు కాబట్టి మీరు మాకేయాలంటున్నారు వాళ్ళందరూ. నేను ఏం మాట్లాడలేదమ్మా, నేను ఒకటే మాట్లాడుతున్నాను, మన నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధి. మనకి ఇప్పుడు జిఎస్ఎల్ అంటే హాస్పిటల్ మన నిడదవోలు అంటే ఎలా ఉంటుందమ్మా? మనకి ఒక అవకాశం ఇవ్వండి, ఈ ఒక్కసారికి నన్ను చూడండి, సింహం గుర్తు కొట్టేయండి ఈసారికి అమ్మా. వెళ్ళొస్తానండి. వెళ్ళొస్తాను.